శ్రీగణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమః. శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురు పాదారవిందాభ్యాం నమో నమః. జయ గురుదత్త. వర్తిర్దేహో కర్మతైలం జ్యోతిరాత్మేతి చింతయేత్ అథ కర్పూరకీలావత్ భవేన్నిశ్శేషతావధి. మంది భారతదేశం. భారతదేశం అంటే అర్థం ఏంటంటే భాయాం రతాః భారతాః. భా అంటే వెలుగు, జ్యోతిస్సు. జ్యోతిస్సునందు ఆసక్తి కలవాళ్లు గనక ఈ దేశ ప్రజలకు భారతీయులు అని పేరు. అయితే వెలుగంటే ఏమిటి, వెలుగుని ఉపాసించే విధానం ఏమిటి అనే ప్రశ్న దగ్గర ఈ సూక్తి రెండు మెట్లను అందిస్తోంది మనకి దీంట్లో. మొదటి మెట్లో వర్తిర్దేహో కర్మతైలం జ్యోతిరాత్మేతి చింతయేత్. ఈ దేహమే వత్తి, కర్మ అది తైలం, వెలిగేటువంటి దీపం ఉంది, దీపం అది ఆత్మ, లోపల ఉండేటువంటి జీవాత్మ. ఇది ఒక భావన. ఈ భావనతో ఒక ఆరాధన. ఎదురుకుండా విగ్రహం పెట్టుకున్నాం, విగ్రహానికి మనకి మధ్యలో కాకుండా కొంచెం పక్కగా దీపారాధన అని పేరుతో కూడా పెట్టాం. దాంట్లో నూనె ఉంది, వత్తి ఉంది, దీపం ఉంది, దీపశిఖ ఉంది. ఇక్కడ నిజమైన అర్చన ఎక్కడ జరుగుతోంది? గుండెలో జరగాలి, జరుగుతోంది అనుకుందాం. అర్చన జరగాల్సింది ఎదురుకుండా కాదు, అర్చన జరగాల్సింది లోపల. ఆ లోపల ఏముంది? ఒక దీపారాధన ఉంది. కర్మ అక్కడ ఉండేటువంటి తైలం, ఈ దేహమే వత్తి, ఆ లోపల నేను నేను అటువంటి వెలిగేటువంటి ఆ ప్రజ్ఞ, ఆ స్ఫూర్తి, అదే దీపం, అదే దీపశిఖ. ఇది ఒక ఆరాధన. అయితే ఇది బాగా ప్రబలమైనట్టయితే ఈ దేహము స్థిరంగా నిలబడిపోవాలి, ఆ కర్మ స్థిరంగా నిలబడిపోవాలి. ఆ రెండు ఉంటేనే ఈ ఆత్మ అనేటువంటి జ్యోతి వెలుగుతూ ఉంటుంది. అంచేత ఇది శాశ్వతమైనటువంటి ఉపాసన కావడానికి వీల్లేదు. ఎందుకంటే మనం ఈ చెప్పినటువంటి మూడు అంశాల్లోనూ దేహం అనేది అశాశ్వతం అందరికీ తెలుసు. అశాశ్వతమైన దేహం మీద ఆధారపడి, ఆ దేహానికి హేతుభూతమైనటువంటి కర్మ మీద ఆధారపడి ఒక ఆత్మజ్యోతిని మనం భావన చేసినట్టయితే ఆ భావన మాత్రం సుస్థిరంగా ఉండటానికి వీలుందా? లేదు. అది ఎప్పటికైనా హరించిపోతుంది. ఆ హరించిపోయేదానికి ఒక విధానం ఏర్పాటు చేశారు మన వాళ్ళు.
అథ కర్పూర కీలావతు భవేన్నిశేషతావధి. అది ఎప్పుడో దేహానికి చావు వచ్చి రాలిపోయినప్పుడు కాదయ్యా, నువ్వు ఇప్పుడు భావన చేస్తున్నావే, ఈ భావనా సమయంలోనే ఆ దేహం నీ మనసులోంచి రాలిపోవాలి. దేహం ఇక్కడే ఉంటుంది కానీ మనసులోంచి రాలిపోతుంది. ఎలాగా? కర్పూర కీలావతు. కర్పూరానికి జ్యోతి వెలిగించాం, బ్రహ్మాండమైన జ్యోతి వచ్చింది, వెలింది వెలిగింది, చివరికి ఏం మిగిలింది? ఒత్తి కూడా ఏం మిగల అడుగున. మామూలుగా నూనె ఒత్తిలో నూనె దీపంలో అలా కాదు, నూనె కాస్త ఇంకిపోతుంది, వేళ్లాడిపోతూ ఈ ఒత్తి మాత్రం మిగిలిపోతుంది. అది అలా కాదు, కర్పూర జ్యోతి అలా కాదు. కర్పూర శిఖ వల్ల, కర్పూర జ్వాల వల్ల అసలు నిశ్శేషతావధి ఏం మిగలదు. నీ యొక్క ఉపాసన అయితే నువ్వు ప్రారంభించినప్పుడు ఎట్లా ప్రారంభించావు? నేను ఒక ఒత్తిని, ఈ దేహమే ఒత్తి, కర్మే తైలము అనుకుంటూనే ప్రారంభించావు. కానీ ఈ భావనా తీవ్రత ఎక్కడి దాకా వెళ్ళాలంటే ఈ ఒత్తి స్థానంలో కర్పూర బెళ్ళ వచ్చేయాలి, కర్పూర ముద్ద వచ్చేయాలి. ఆ ముద్ద కర్పూరాన్ని అంటిస్తే ఏం జరుగుతుంది? బాగా వెలుగుతుంది. వెలిగి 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 ఆ జ్యోతిస్సు సర్వవ్యాప్తంగా మిగిలిపోతుంది. చివరికి భస్మ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏం మిగలదు. కనుక ఈ రకమైనటువంటి తాదాత్మ్య స్థితి దేనివల్ల లభిస్తుందంటే భా ఉపాసన, భారతీయులు చేసేటువంటి ఆ జ్యోతిరుపాసన, దీప్త్యుపాసన, కాంత్యుపాసన, ఆ అంతర్జ్యోతిని ఉపాసన చేయాలి. అటువంటి ఉపాసన చేసేటప్పుడు మొట్టమొదట్లోనేమన్నా ఈ దేహము కర్మ ఈ భేదభావాన్ని మొదలు పెట్టుకున్నా కూడా చివరికి తాదాత్మ్య భావన ప్రబలమైనప్పుడు వీడు కర్పూరంగా మారిపోతాడు. శరీరం ఉండగానే శరీరం లేనివాడైపోతాడు. అటువంటి ఉత్తమోత్తమ జీవన్ముక్త స్థితిని అందుకునేందుకు ఈ జ్యోతిరుపాసనే మార్గము అని ఈ సూక్తి మనకి బోధిస్తోంది. అటువంటి స్థితి మనకు లభించుగాక. జయ గురుదత్త.